అన్ని రంగాల వారి అభివృద్ధి ధ్యేయంగా తమ బ్యాంక్ ముందుకు నడుస్తుందని, అదేవిధంగా ఖాతాదారులు, శ్రేయోభిలాషులు సహకారం కూడా తమ బ్యాంకుకు అదేవిధంగా లభించడం సంతోషంగా ఉందని కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కొమ్మారెడ్డి రాంబాబు అన్నారు. బ్యాంక్ ఖాతాదారుల సమావేశం మంగళవారం tenali శాఖలో జరిగింది. కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ tenaliలో బ్రాంచ్ని ప్రారంభించి సంవత్సరమైన నేపథ్యంలో బ్యాంకు కార్యాలయంలో ఖాతాదారుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ కొమ్మారెడ్డి రాంబాబు మాట్లాడుతూ అత్యాధునిక సాంకేతికంగా ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తున్నామని చెప్పారు. బ్యాంకు స్థాపించి 25 ఏళ్లు పూర్తి చేసుకుని వివిధ జిల్లాల్లో ఇప్పటికీ 34 శాఖలను స్థాపించి ఖాతాదారులకు సత్వర సేవలను అందిస్తున్నట్లు చెప్పారు. బ్యాంకు 1710 కోట్లు వ్యాపారాన్ని చేస్తుందని తెలియజేశారు. ఖాతాదారులు, శ్రేయోభిలాషులు ఆదరణతో మరింత వినూత్న సేవలను అందించనున్నట్లు తెలిపారు. అనంతరం పలువురు ఖాతాదారుల నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నారు. ఉత్తమ ఖాతాదారులను ఈ సందర్భంగా చైర్మన్ సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సమావేశంలో బ్యాంకు ముఖ్య నిర్వహణాధికారి K Shyam Kishore, OSD Sastry, regional manager Jasti Murali, Tenali శాఖ మేనేజర్ బొప్పన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. tenali ప్రజలందరికీ నమస్కారం. కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కొమ్మారెడ్డి రాంబాబును మాట్లాడుతున్నాను. కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ పెట్టి 26 సంవత్సరాలు కంప్లీట్ అయిందండి. tenali బ్రాంచ్ పెట్టి 1 ఇయర్ కంప్లీట్ అయింది. ఆ సందర్భంగా tenaliలో బ్రాంచ్లోనే కస్టమర్స్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈరోజు చాలా ఆ రెస్పాన్స్ చూసి, కస్టమర్స్ యొక్క రెస్పాన్స్ చూసి చాలా సంతోషం వేసింది. నేను మా ప్రెమిసెస్ సరిపోతుందని చెప్పి అనుకున్నాను, కానీ ప్రెమిసెస్ లోపలంతా కూడా సరిపోక ఎక్సెస్ అయిపోయారు వచ్చిన కస్టమర్స్ అందరూ. వారు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. వారి క్వరీస్ అన్నింటినీ కూడా అడిగారు, డౌట్స్ అన్నింటినీ కూడా క్లారిఫై చేసుకున్నారు. ఈరోజు ఈ tenali బ్రాంచి సుమారుగా 7 కోట్ల రూపాయలు బిజినెస్ చేసింది. 5 కోట్ల రూపాయలు డిపాజిట్స్, 2 కోట్ల రూపాయలు లోనింగ్ చేసాం. అలాగే గోల్డ్ లోన్లు, అన్ని మార్ట్గేజ్ లోన్లు అన్నీ చేయటం జరిగింది. ఈరోజు ఈ సంవత్సరం కనకమహాలక్ష్మి బ్యాంకు 1700 కోట్ల రూపాయల టర్న్ ఓవర్తో 1000 crores and odd deposits, 700 crores లోనింగ్తో 1700 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ చేసి ఈ సంవత్సరం 14% డివిడెండ్ కూడా డిక్లేర్ చేసాం. లాస్ట్ ఇయర్ 15% డిక్లేర్ చేసాం. కంటిన్యూస్గా బ్యాంక్ పెట్టిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క కరోనా వచ్చిన సంవత్సరం రిజర్వ్ బ్యాంక్ వారు డివిడెండ్ పే చేయొద్దు అని చెప్పిన సందర్భం తప్ప తదిమా రోజులు కంటిన్యూస్గా అన్ని సంవత్సరాలు కంటిన్యూ డివిడెండ్ పే చేయడం జరిగింది.
కాబట్టి ఇది ఫైనాన్షియలీ వెల్ మేనేజ్డ్ బ్యాంకు. మనకి రిజర్వ్ బ్యాంక్ వారు ఐడెంటిఫై చేసి మన బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ లేకుండానే మన బ్యాంకులు మనం పెట్టుకోవచ్చు, బ్రాంచీలు పెట్టుకోవచ్చు అని చెప్పి కూడా మాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ గారి ఇన్స్పెక్షన్లో, స్టాట్యుటరీ ఆడిటర్ గారి ఇన్స్పెక్షన్స్లో ఏ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు కూడా ఏ గ్రేడే మనకి వచ్చింది. కాబట్టి కనకమహాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ తరఫున మీ అందరికీ, tenali వాసులందరికీ, మాకు బిజినెస్ పరంగా డిపాజిట్సే కాదు, అన్ని రకాల లోన్లు, nationalise banks, new generation banks ఇచ్చే లోన్స్, అన్ని లోన్స్ కూడా మేము ఇస్తాం. Gold loans, mortgage loans, education loans, vehicle loans.